నేను ఈ మల్లికార్జున దేవస్థానం ప్రస్తుత కార్యనిర్వహణాధికారిని. ఈ మనకు ఇక్కడ జాతర ఇప్పుడు 17వ తారీఖు నుంచి వెళ్ళి వచ్చే నెల జనవరి 11వ తారీఖు వరకు జాతర జరుగుతుంది. ఈ జాతరలో మనకు 18వ తారీఖు నాడు దండివారం జరుగుతుంది. మళ్ళీ 20 తారీఖు నాడు నాగవెల్లి ఉంటుంది. మిగిలిన వారాలలో ప్రతి బుధవారం ఆదివారాలు మనకు జాతర ఉంటుంది. ఈ తర్వాత ఇప్పుడు ఈ ప్రత్యేక రోజులలో ఏంటంటే భక్తులు ప్రతి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న జిల్లాల నుండి వెళ్ళి మరి గ్రామాల నుండి వెళ్ళి భక్తులు అధికంగా వచ్చి దర్శనం చేసుకొని స్వామివారి బోనాలు పట్నాలు చేసుకొని వెళ్తారు. మళ్ళీ ఇక్కడ ఏర్పాట్ల గురించి విషయానికి వస్తే మన భక్తులకు దేవాలయం చుట్టూ ఎలాంటి ఇబ్బంది కలగకుండా చలువ పందిర్లు, మరి క్యూ లైన్లో ఎలాంటి ఎండ తగలకుండా వాళ్ళకి చలువ పందిర్లు వేసి ఉన్నాము. మళ్ళీ తర్వాత వాళ్ళకి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాటర్ ఫెసిలిటీ కూడా చేస్తున్నాము. మరియు సో సిబ్బంది కూడా భోజనం ఏర్పాటు కూడా ఉన్నది. అలాగే ఇక్కడ బయట పార్కింగ్ కానీ అది కానీ గ్రామస్తుల ద్వారా సహకారంతో మరి పోలీసు వారి సహకారంతో అందరూ చేస్తున్నాం. మరి పలు పలు వివిధ శాఖల వారు కూడా మనకు సపోర్ట్గా ఉన్నారు. పంచాయతీరాజ్ శాఖ కానీ, ఇంకా ఆర్టీసీ మరియు వైద్య ఆరోగ్య శాఖ, మళ్ళా ఇంకా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఇట్లా అన్ని పలు శాఖల ద్వారా మనకు సహకారం అందిస్తున్నారు. అన్ని ఏర్పాట్లు సవ్యంగా జరుగుతున్నాయి. మరియు అందరూ ఈ పత్రికా విలేకరుల ద్వారా తెలియజేయనేమనగా స్వామివారి భక్తిని దర్శించి ప్రశాంతంగా కోరిన కోరికలు తీర్చుకోగలరని మనవి చేస్తున్నాను.
ఈరోజు రాత్రి స్వామివారి కళ్యాణం అవుతుంది. రేపు ఉదయం దండివారము, 20 తారీఖు బుధవారం నాడు నాగవల్లి కార్యక్రమం జరుగుతుంది. ఈ నాగవల్లి తర్వాత కూడా మన జనవరి 10 వరకు ప్రతి ఆది బుధవారంలో ప్రతి వేల సంఖ్యలో భక్తులు వస్తారు. వారికి వచ్చే భక్తుల కొరకు మేము చలో పందిళ్ళు, నీటి వసతి, బోనాలు వండుకోవడానికి జాగాలు, తర్వాత మంది ఎక్కువైతే వాలంటీర్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, వైద్య సిబ్బంది ఇటువంటి అందరినీ సమకూర్చుకున్నాము. ప్రతి భక్తునికి ఇబ్బంది కాకుండా తొందరగా పంపించే ప్రయత్నం చేస్తున్నాం.